ఒక చిన్న గ్రామంలో తిండి బోతు దెయ్యం ఉండేది. ఈ దెయ్యం భోజనం పట్ల మక్కువ కలిగి ఉండేది. ప్రతిరోజూ రాత్రి సమయానికి గ్రామంలోని ఇళ్లలోని వంటగదుల్లో దూరి భోజనం ఎత్తుకెళ్లి తినేది. గ్రామస్తులు ఆ దెయ్యానికి భయపడుతుండేవారు, ఎందుకంటే ఇది వారి భోజనం దొంగిలించి వారిని ఆకలితో ఉండేలా చేసేది. ఒకరోజు ఆ గ్రామంలో ఉన్న సునీత అనే యువతి ఈ దెయ్యాన్ని పట్టుకోవాలని నిర్ణయించింది. ఆమె ఒక పెద్ద విందు సిద్ధం చేసి ఆ విందులోని వంటకాల్లో ఒక ప్రత్యేకమైన గింజ కలిపింది. ఈ గింజ తింటే ఎవరు అయినా మత్తుగా పడిపోవాలి. సునీత ఈ విందును వంటగదిలో ఉంచి దెయ్యం రాక కోసం దాచుకుంది. తిండి బోతు దెయ్యం సువాసనతో ఆకర్షితమై వచ్చి ఆ విందును తినడం ప్రారంభించింది. ఆహారాన్ని తిన్న తర్వాత దెయ్యం మత్తుగా పడిపోయింది. సునీత తక్షణమే దెయ్యాన్ని కట్టేసి గ్రామ పెద్దల వద్దకు తీసుకువెళ్ళింది. గ్రామ పెద్దలు సునీత యొక్క ధైర్యాన్ని మరియు తెలివితేటలను మెచ్చుకున్నారు. వారు ఆ దెయ్యంతో మాట్లాడి ఆ దెయ్యం తాను చేసిన తప్పును తెలుసుకునేలా చేశారు. దెయ్యం తన తప్పులను గుర్తించి గ్రామస్తులకు సహాయం చేయడానికి అంగీకరించింది. అప్పటి నుండి తిండి బోతు దెయ్యం గ్రామాన్ని రక్షిస్తూ అందరికీ సహాయపడేది. గ్రామస్తులు దెయ్యాన్ని ప్రేమతో చూసేవారు మరియు అది గ్రామానికి నమ్మకమైన రక్షకుడిగా మారింది.